ఈ టూ e1 త్రీ ఈ వన్ ఇంటర్ వచ్చేసి ప్లస్ వన్ ప్లస్ టూ సిలబస్ తో పాటు ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే చెక్ సార్ మీకు అంతా క్యాష్ లోనే తీసుకోండి ఓకే సార్ నెక్స్ట్ నీట్ ప్యాకేజ్ కదా అవునండి ఏమోటి పండి సైన్ స్క్వేర్ ఎక్స్ ప్లస్ కాస్ స్క్వేర్ ఎక్స్ ఈక్వల్ టు సైన్ స్క్వేర్ ఎక్స్ ప్లస్ కాస్ ఎక్స్ వన్ మైనస్ సైన్ స్క్వేర్ ఎక్స్ ఎఫ్ ఎక్స్ ఈక్వల్ టు కాస్ ఎక్స్ దెన్ ఎఫ్ టూ థౌజండ్ ఈక్వల్ టు హౌ మచ్ ఈ ఫార్ములా యూస్ చేస్తే ఇది వస్తుంది ఇది హోంవర్క్ ప్లీజ్ రైట్ డౌన్ తీసుకురండి క్లాస్ అయిపోయిందా చెప్పిందే అర్థం కాలేదు మళ్ళీ హోంవర్క్ అంట రెండు రోజులు కూడా ఖాళీ చేస్తారుగా అభి ఇక్కడ చేయరా ఎవరమ్మా అతను నాన్న తాతగారు వీడియో షాప్ అమ్మేస్తున్నారా ఏ ఏమంటామంటారా నువ్వు చదివే చదువుకి నీకు వచ్చే మార్కులకి ఇంజనీరింగ్ సిటీ ఎలాగో రాదు కొనాలి కదా అంటే అమ్మాలి కదా రేపు వెళ్ళి షాప్ మొత్తం ఖాళీ చేయించు ఈ ఊర్లో పెట్టిన మొదటి వీడియో షాప్ ఇదే మిగిలిన ఆఖరి వీడియో షాప్ ఇక లేదు అంతా నా వల్లే ఫీల్ అవ్వకు బాబా నీ చదువు కోసమే కదా అమ్ముతున్నారు ఓపెన్ చేసి ఎన్ని రోజులు ఒరే అభి ఎన్ని మీ తాత కలెక్షన్ లా ఉన్నాయిరా రేయ్ norms మీరా బిజినెస్ మ్యాన్ అనా ఏ వెరీ లయర్ కలెక్షన్ రా ఇంటర్నెట్ లో కూడా దొరకొ ఇత ఇంకా వెతుకుదాం ఇది ఎవరా చూస్తా ఏదో పెద్ద హీరోయిన్ లూక్ హీరోయిన్ అందుకే మీ తాత సీక్రెట్ గా దాచిపెట్టాడు సౌండ్ తగ్గించు బావిడు హీరో టీచ్ చేస్తున్నాడేంటి అరే ఇది వింటేజ్ రా డైరెక్ట్ గా మ్యాటర్ కి రారు మెల్లమెల్లగా మూడ్లోకి తెస్తారు ఫస్ట్ స్టోరీ నెక్స్ట్ స్క్రీన్ ప్లే తర్వాత ఏంటారా మ్యాటర్ అదే రాక్ ఏ ఎంతసేబురా అది ఫార్వర్డ్ కొట్టరా ఆ రే అవునుంచి రే ఇది క్లాస్లో కదా హోమ్ ఎక్స్ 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 ప్లస్ టుక్స్ బైన్స్

మే సిరిపుర అరే ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్ లేరా వెళ్దామా ఆ వీడియోలో ఉన్నంత ట్యూషన్ చెప్పించుకుంటే ఎన్సెట్లో ర్యాంక్ కొట్టచ్చు మన ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు మిగిల్చచ్చు అవును

కడపలో ఆ జిల్లా కలెక్టర్ కదా కలెక్టరా ట్యూషన్ చెప్తారంటావా ఒక్కసారి కలవాలను ఎక్స్క్యూజ్ మీ చెప్పండి మేము సిరిపురం నుంచి వచ్చాము కలెక్టర్ గారిని కలవాలి రే వీడ ఆయన కాదురా పదా ఒకసారి చూద్దాం ఆయన రా ఏంటి ఎవరు మీరు ఇటు రండి మీ పాటికి మీరు వచ్చారు పోతున్నారు ఏంటి సంగతే సార్ మేము అనకాపల్లి నుంచి వచ్చాము అయితే అది సార్ రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే వీడియో షాపా మీ తాత పేరేంటి భూషణం సార్ భూషణం గారు మనవడువా రండి కూర్చోండి నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్ ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను అప్పుడు నువ్వు నాలుగో ఐదు క్లాస్లో ఉంటావు ఫోర్త్ సార్ సరే చెప్పండి ఏంటిలో వచ్చారు మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసిట్స్ బయటపడ్డాయి ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు లో మీ పేరు కూడా రాసింది అందుకే ఆ వీడియోలో ఉన్నాయని ఎవరు సార్ పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఇకానమీ వల్ల దేశ రాబడి బాగా పెరిగింది జనాల జీవన పరిమాణం పెరిగింది చదువు అనేది ఒక నిత్యావసరంగా మారింది ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకి డిమాండ్ బాగా పెరిగింది ఈ మార్పుని గుర్తించిన కొంతమంది వ్యాపారస్తులు విద్యని ఒక వ్యాపారం కింద మార్చేశారు ఎక్కడికక్కడ ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ని పెట్టి ఎంసెట్ కోచింగ్ పేరుతో జనాల క్రేజ్ని సొమ్ము చేసుకోవటం మొదలుపెట్టారు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేరుతో ఇష్టానుసారం ఫీజులు పెంచేశారు అదే సమయంలో స్టేట్ గవర్నమెంట్కి గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని నడపడం భారంగా మారింది లెక్చరర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రైవేట్ కాలేజ్ ఓనర్స్ హై శాలరీస్ని ఆశగా చూపించి ఎక్స్పీరియన్స్డ్ అండ్ బెస్ట్ గవర్నమెంట్ ఫ్యాకల్టీని తమ వైపు లాక్కున్నారు లెక్చరర్స్ కొరత వల్ల చాలా చోట్ల గవర్నమెంట్ కాలేజెస్ మూతపడ్డాయి ప్రైవేట్ కాలేజెస్లో చదవలేని పేద విద్యార్థులకి చదువు ఒక అందని ద్రాక్ష కింద మారింది దాంతో వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు గవర్నమెంట్ కాలేజీల మూసివేతకి ప్రైవేట్ కాలేజీల దందాకి వ్యతిరేకంగా లీడర్స్ నిరసన శ్రీనివాస్ త్రిపాఠి त्रिपाठी अधिनेता प्राइवेट जूनियर कॉलेज एसोसिएशन प्रेसिडेंट